ప్రపంచంలోని అన్ని క్యాలెండర్లలోనూ వారం అనగా ఆదివారం నుండి శనివారం వరకు ఏడు రోజులు, ఆ తర్వాత మళ్ళీ ఆదివారం, ఇలా పునరావృతమవుతూ ఉంటాయి. అలాగే జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఇదే విధంగా నెలలు వస్తాయి. కానీ సంవత్సరాలకు కూడా పేర్లు పెట్టి చూపించే క్యాలెండర్ ప్రపంచంలో ఎక్కడా లేదు. కేవలం మన భారతీయ క్యాలెండర్కి మాత్రమే ఆ ఘనత ఉన్నది. ఈరోజు మనం తెలుగులోని అరవై సంవత్సరాల పేర్లను నేర్చుకుందాము. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, ఆంగీరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరిధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. అరవై సంవత్సరములు పూర్తి అయిన తరువాత మరలా సంవత్సరాలకు ఆ పేర్లే వచ్చును. ప్రస్తుతం మనం శార్వరీనామ సంవత్సరంలో ఉన్నాము. వచ్చే తెలుగు సంవత్సరాది ప్లవనామ సంవత్సరం.